మావాడైతే మళ్ళా వలేసిండు. ఇగో ఈడే మా బామ్మర్ది. దోస్తు కనుక ఎక్కువ ఉంటాం మేము, మా బామ్మర్ది అయినా కూడా. ఫస్ట్ ఫిష్ అయితే పడ్డది మాకు, చూడండి. ఇవాళ అయితే కాల్చుడే కదా దాన్ని ఇవాళ. ఫస్ట్ ఫిష్ అయితే మావాడు పట్టిండు చూడండి, అగో కింద ఆపడుతుంది చూడండి. ఇంకా మావాడు అయితే కష్టపడి ఒక చేపను పట్టిండు. దాన్ని కాలుతానికైతే అటో ఇటో కష్టపడి మంట పెడుతుండు చూడండి. మంట అయితే పెడుతుండు. చూద్దాం ఎట్లా కాలుతాడు, దాని టేస్ట్ ఎట్లుంది, టేస్ట్ చేసి చెప్దాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మనోడైతే మంట పెట్టిండు. పెద్ద పెద్ద కర్రలేరా, పెద్ద కర్రలే. ఇగో ఇదే కాలువలో పెట్టినాము, దాన్ని కాలుతున్నాం. ఇక చేప చూపి వెంకటేష్, ఇగో అది బతికే ఉంది ఇంకా చూడండి. మా వాళ్ళు అడవి మనుషులు కాక కాల్చినట్టు కాలుతురు దాన్ని చూడు. ఒకటి ఒక దాన్ని పట్టిర్రు మా వాళ్ళు. ఏద్దాం ఇక కాలుద్దాం అన్నట్టుగా కాలుతుర్రు, ఆకలి అవుతుంది కాలుద్దాం అన్నట్టుగా కాలుతుర్రు. చూద్దాం అది ఎంత టేస్ట్ ఉన్నదో లేదో కూడా టేస్ట్ చేసి చెప్తా. మీరైతే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏమేమి చేసినా ఏమన్నీ అవి చూపిస్తా. ఖచ్చితంగా అయితే చూడండి మర్చిపోకుండా. అబ్బా, ఇగో ఇక మంటల చేప వేసినాం. అదే సినిమా ఉండగా రాంగాంది సినిమా.
చిరుత.
చిరుత కాదురా, రాంగాంది.
చిరుత రామ.
హే రామ్ పోతినేని గాంధీ. చేపకు బొక్క పెట్టినాం, బొక్కల పుల్ల పెట్టినాం అని ఒక డైలాగ్ ఉంటుందిగా బీచ్లో. ఓ గట్టిన మేం చేస్తున్నాం.
కింద కొంచెం వెడల్పను.
ఇంగో ఇదే వాగు మేము పట్టింది చేపని. అదే వాగు పక్క ఎమ్మటే కాలుతున్నాము.
ఇది నవాబ్పేట రిజర్వాయర్. ఇది లోపలికి అయితే ఎవరు పోవద్దు, బయట అయితే పట్టుకోండి. మామ మీరు చెప్పారు కదా అని వచ్చి పట్టుకున్నాం, వాళ్ళు పట్టుకుర్రు మమ్మల్ని, అది ఇది అని అయితే చెప్పొద్దు. బయటికి పోయే వాటర్లో పట్టుకోండి చేపలు, లోపలికి అయితే పోయి పట్టుకోవద్దు. ఈ నుంచి మొదలు పెడితే దగ్గర దగ్గర మనకు ఒక 10-15 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ వాగు. ఎక్కడైనా పట్టుకోవచ్చు, పట్టుకొని ఎంజాయ్ చేయండి. కానీ కాకపోతే దీని అవతల ఇగో, దీని అవతల రిజర్వాయర్ ఉంటుంది, లోపలికైతే పోకండి. ఇగో ఇదే వాగు, దీని అవతల రిజర్వాయర్. ఇగో మావాడు ఏదో కాల్చింది చూడు, తినడానికి రెడీగా అయింది. చూద్దాం, టేస్ట్ చూద్దాం. ఇక ఒక 2 నిమిషాలు ఆగి దాన్ని అయితే టేస్ట్ చూద్దాం. ఉప్పు లేదు, కారం లేదు, ఆయిల్ లేదు, న్యాచురల్ ఫుడ్ ఇదైతే. ఇట్లా పక్కన పట్టినా ఇట్లా కాలుస్తున్నాం, పక్కన కాలంలో పట్టినాం, పక్కనే మంట పెట్టినాం, కాలుస్తున్నాం. చూద్దాం అది ఎంత మాత్రం టేస్ట్ ఉంటుందో చూడాలిగా. అన్ని కూర వండుకొని మసాలా పెట్టి ఫ్రై చేస్తే కాదుగా, ఇట్లా కూడా ట్రై చేయాలి ఒక్కొక్కసారి. అన్ని ట్రై చేసి చెప్తేనే మీరు కూడా తెలుసుకునేది. మళ్ళీ వేసిండు, అది కాలుతున్నా ఇటు పక్క మెట్ట వేసిండు. మళ్ళీ ఏమైనా పడితే పడవ చూద్దాం. వల ముడి పడ్డది, వస్తాదిరా. లేపి కాదు, ముడి పడ్డది ఆడ. ఒకటేదో దాదాపు వచ్చింది, ఇంకా పడతలేవు. మావాడు కష్టపడతా ఉండు దాన్ని కాలుతాందుకు పడ్డదాన్ని.
తీసి ఆడుతాడు. దాన్ని వదులుతారు, అర్థమైతే నాకైతే భయం ఉందండి. నాకంటే ఇక్కడ కక్కుతా.
మంచిగా ఉంటుందిరా.
కక్కుతాం కదా, కక్కుతాం, మంచిగా వస్తుంది తింటే.
మరి ఎందుకు కాల్స్తున్నారు మరి?
రేపు కాల్చిన దాన్ని అయితే పడ్డా చచ్చి ఈయన తీయాలని ఉంది. తీస్తా నాకు అయితే.
మంట పెట్టు మంచిగా, కింద కింద మంట పెట్టు ఒకసారి.
చాలా అది, ఆ మంట దానికి చాలు.
మంచిగా.
చేప అయితే రెడీ అయింది మా తింటందుకు. ఇక తిందాం దాన్ని. మావాడు ఫస్ట్ టేస్ట్ చేసి చెప్తాడు, ఇక చూస్తుండు. ఇక చూడండి ఇక. ఇక జింగ్ జింగ్.
అమేజింగ్, జింగ్ జింగ్. కష్టపడి
కష్టపడ్డాడు, కాల్చిండు, తింటుండు వేడివేడిగా.
మస్తుగా.
సూపర్ ఉందంట. ఇక మేము కూడా తింటాం. మేము కూడా తింటాం ఇక. మమ్మల్ని కూడా తీ ఒకసారి.
దాన్ని ఏం చేయాలి? ఒక దాన్ని వేయాలి, కొంచెం ఆగు. బండ మీద.
ఇగో, ఇగో మామ చూడండి, ఇగో బయటనే తీసుకున్నా. తిని చెప్తా మీకు టేస్ట్ ఉందా లేదా అనేది. మీరు కూడా కొత్తగా ట్రై చేయాలి, ఎప్పుడు ఫ్రైలు కర్రీసే కాదు. చూడండి ఇక. సూపర్ అయితే ఉడికింది, టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే ఏంటంటే మనకు ఉప్పు కారం అనేది లేదు కాబట్టి సప్పగా పడుతుంది. మీరు ఏం చేయరంటే కొద్దిగా మీరు ఇటువంటి చేసేటప్పుడు కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే తెచ్చుకోండి సపరేట్గా. తెచ్చుకొని అయితే సైడ్ కంచుకొని తినండి, బాగుంటుంది. ఇదైతే బాగుంది. దీన్ని అయితే కంప్లీట్ చేద్దాం మనం ఇప్పుడు ఇక.
దీని తడి.
మావాడైతే కష్టపడి చేపను కాల్చిండు. ఇక ప్లేట్లు లేక రాయి మీద పెట్టిండు. ఇక చూద్దాం ఇక మావాడు ఏ పాటు తింటాడో ఏం చెప్తాడో చూద్దాం. ఇగో మా సాటకు. మొత్తం నువ్వే తినక, మేము కూడా తింటాం. నిన్ను ఒక్కనే ఎవరు తినమన్నారు?
కొంచెం.
ఇక ఈ నిప్పునైతే ఆర్పేద్దాం. పక్కకు నెట్టేసి అది.
అది అనుకుంటుంది.
రైట్, ఓకే, పక్క పెట్టేసి అది. ఇక మా బామర్ది పట్టిండు, మా సడకుడు కాల్చిండు. ఇంగో ఈడు మా బామర్ది, ఇగో ఈయన మా సడకుడు. ఇక మా బామర్ది టేస్ట్ చేస్తుండు. గిలాసులు ఏంటిది రా? ఆపిల్ ఫిజ్జారా? మజానా? ఎట్లుందిరా? చెప్పురా ఒకసారి, చెప్పురా, రివ్యూ చెప్పురా బామర్ది.
It's amazing, జింగ్ జింగ్.
అమేజింగ్ జింగ్ జింగ్ అంట, కొద్దిగా ఉందంట. నువ్వు చెప్పు వెంకటేష్.
ఫ్రెండ్స్, తాగినప్పుడు అయితే అసలు ట్రై చేయకండి. కక్కుతారు, ముందే చెప్తాను.
మామూలుగా అయితే ట్రై చేయండి, తాగినప్పుడు అసలే ట్రై చేయకండి, కక్కుతారు. మమ్మల్ని అనద్దు తర్వాతనైతే. మా వాళ్ళు రెగ్యులర్గా తింటారు కాబట్టి మా వాళ్ళకి ఏం కాదు.
మా వాళ్ళు పచ్చిగా కూడా
తింటారు. ఇగో మావాడు ఇక తలకాయ తింటుండు పచ్చిదే, అంటే కాల్చిండు కానీ అట్లా తింటుండు. ఇక చూడండి ఇక. ఆహా, ఎట్లుంది వెంకటేష్?
అమృతం.
అమృతం అంట. ఇది రేపు మన ఫుల్ వీడియో అయితే మన ఛానల్ వస్తుంది చూడండి. ఇక మావాడు అక్కడ చూసుకొని ఇగో ఆపిల్ పిజ్జా పోసుకొని కూర్చుండు. ఏతులకు మళ్ళీ బీర్ తాగుతున్నా అని చెప్తుండు. తాగింది లేదు ఏం లేదు కానీ ఆపిల్ పిజ్జా దూపైందని ఆపిల్ పిజ్జా తెచ్చుకొని తాగుతున్నాడు. మావాడు తలకాయ కంప్లీట్ చేసిండు అప్పుడే చూడండి.